ఒక ఒకసారి మంచి అవకాశం ఇచ్చారు కాబట్టి మీకు నేను లాయల్గా ఉంటాను అని చెప్పేసి నా వరకు నేను పర్సనల్గా చెప్తాను, అంతే కదా. చెప్పాలి కూడా, అది ఆయన స్థానానికి ఇచ్చేటువంటి గౌరవం నా వరకు నేను పర్సనల్గా. ఈ తర్వాత వ్యవహారాలు ఏంటంటే ఇంకా మూడు నెలలు ఒక మూడు నెలలు ఉన్నాయి. కాలపరిమితి నేను ఎమ్మెల్యేగా శాసనసభ్యుడిగా కొనసాగడానికి మూడు మాసాలు మూడు నెలలు వ్యవధి ఉంది. తర్వాత ఏంటంటే ఇప్పుడు వరకు ఇక్కడ ఎవరైతే కేడర్ ఎవరైతే ఉన్నారో నాతో పాటు పనిచేసినటువంటి ఈ కేడర్ అంతా కూడా గతంలో రకరకాల ఇబ్బందులు పడి ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీ మిమ్మల్ని మీ ద్వారానే కూడా ప్రెస్ మీట్లు అవి పెట్టుకోవడం జరిగింది. మీ ద్వారానే ప్రెస్ మీట్లు పెట్టి చేయడం జరిగింది. ఇప్పుడు మీరు ఎవరైతే అన్నారో వాళ్ళు రకరకాలుగా ఎవరైతే ఈ ప్రజాప్రతినిధులు అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడడం జరిగింది. దానికి ఖండనగా ఇలా ఈ ఈ వ్యవస్థ ఉండకూడదు, ఈ రకంగా విమర్శించుకోకూడదు అనేటువంటి ఆ పందాలో అది కరెక్ట్ కాదని చెప్పేసి నేను గతంలో కూడా చెప్పడం జరిగింది. కలిసి ప్రయాణం చేస్తే బాగుంటుంది అనే వెర్షన్తో నేనే మాట్లాడాను స్వయంగా. మా సంబంధించి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ గారు కొత్తపల్లిలో జనపరెడ్డి సుబ్బారావు గారు, మా ఎంపీపీ గారు, మా తోటరావు గారు, వీళ్ళందరూ కూడా ప్రజాప్రతినిధులుగా ప్రజల నుంచి నెగ్గినటువంటి ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ ఉన్నారు. వీరందరినీ కాదని చెప్పేసి నేను నా నేనేదో ప్రయాణం చేసే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా మిమ్మల్ని ఏ రకంగా పిలిచి మొన్న ఈ టీం అంతా మాట్లాడారో దాని ప్రకారం ఇప్పుడు నేను ఒకరిని చేసేది ఏముండదు. వీళ్ళందరూ మనోభావాలకు అనుగుణంగానే నేను ఇప్పుడు ప్రయాణం చేయాలి. అది భవిష్యత్తు నిర్ణయం అంతే తప్ప నేను ఇప్పుడు సొంతంగా చెప్పేసేది ఏముండదు. జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి చెప్పడం వాస్తవమే, మీకు కావాల్సినటువంటి వ్యవహారం విషయం అది. దానికి అనుగుణంగానే నాకు నాకు మంచి గౌరవం ఇచ్చారని చెప్పేసి ఆయనకి లాయల్గానే అందంగా చెప్పి ఆ అభిమానంతో ఆయన మీద ఉన్న గౌరవంతో ఈవేళ ఆయన బర్త్డే ఫంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ వరకు ఇది ఈ రకంగా జరిగింది. ఇక నుంచి ఏ రకంగా జరుగుతుంది అనేటువంటిది ఇప్పుడు నేను చేయాల్సిన పని నేను చేశాను. ఇప్పుడు నాకు గౌరవం ఇచ్చారు కాబట్టి ఈవేళ ఆయన బర్త్డే ఫంక్షన్ వరకు కూడా చాలా గౌరవంగానే పార్టీ పరంగా కావచ్చు, ముఖ్యమంత్రి గారిని గౌరవించడం కావచ్చు, ముందుకెళ్ళాం. ఇక నుంచి ఏంటంటే ఇప్పుడు ఎవరికైనా అవకాశం ఇస్తే వాళ్ళు ప్రవర్తించే ప్రవర్తనను బట్టి, ఆ తర్వాత వీళ్ళు ఎవరైతే నాతో ఉన్నారో నాతో ఉన్నటువంటి టీంకి మనోభావాలు దెబ్బతినకుండా ప్రవర్తిస్తే అంత సక్రమంగా వెళ్తుంది. లేకపోతే కనుక భవిష్యత్ కార్యాచరణ వీళ్ళు చెప్పినట్టే ఆలకిస్తాను.